అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వాణిశ్రీ గారు రచించిన మూలకారణం అనే కథను విందాం. ఈ కథ మార్చి 2011 చందమామలో ప్రచురింపబడింది. అమరాపురాన్ని పాలించే జయసేనుడు తప్పు చేసిన వారిని కఠినంగా శిక్షిస్తాడని పేరు పొందాడు. ఒకసారి జయసేనుడు సభలో దోషులను విచారిస్తున్న సమయంలో పుష్పదంతుడు అనే సాధువు దేశాలు పర్యటిస్తూ అక్కడికి వచ్చాడు. రాజు సాధువును గౌరవించి అతడిని ఉన్నతాసనం అలంకరింపచేశాడు. రాజా, నా రాక వల్ల మీ కార్యక్రమాలు ఆగిపోవడం నాకు ఇష్టం లేదు. మీ సభను యథావిధిగా కొనసాగించండి అన్నాడు పుష్పదంతుడు. జయసేనుడు దోషులను విచారించి తప్పు చేసినట్లు రుజువైన వారికి కఠిన శిక్షలు విధించాడు. తాగుడు మైకంలో రథం తోలి ఒక బాలుడిని గాయపరిచిన సారథికి, తాగి వచ్చి భార్యను చితకబాదిన భర్తకి, తాగిన మత్తులో స్నేహితుడితో గొడవపడి కత్తితో పొడిచిన వాడికి కఠిన కారాగార శిక్షలు విధించాడు. స్వామి, తమరు మా రాజ్యంలో పర్యటించారు. సభలో దోషులను విచారించి తప్పు చేసిన వారికి దండన విధించడం చూశారు. ఇప్పుడు చెప్పండి, మా పరిపాలన మీకు సంతృప్తికరంగా ఉందా అని అడిగాడు రాజు. నాకైతే మీ పరిపాలన సంతృప్తికరంగా లేదు. నా పరిశీలనలో ప్రజలు చెడిపోతున్నట్లుగా తోస్తున్నది అన్నాడు పుష్పదంతుడు. చెడు మార్గంలో నడిచి తప్పు చేసిన వారిని శిక్షిస్తూ ఉన్నాను స్వామి. రాజుగా అంతకంటే ఏం చేయగలను, సెలవివ్వండి అన్నాడు జయసేనుడు. కుటుంబంలో కూతురు సరిగా లేకపోతే తల్లి తప్పు, కొడుకు చెడిపోతే తల్లిదండ్రుల ఇద్దరిదీ తప్పు, ప్రజలు చెడిపోతే రాజు తప్పు అని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి కదా రాజా అన్నాడు సాధువు. జయసేనుడు ఆశ్చర్యచకితుడై, స్వామి, ఇందులో నా తప్పేమున్నది అని ప్రశ్నించాడు. ప్రజలు ఎందుకు తప్పులు చేస్తున్నారో దానికి మూల కారణం ఏమిటో కూడా మీరు ఆలోచించాలి అన్నాడు సాధువు. జయసేనుడు ఎంత ఆలోచించినా మూల కారణం ఏమిటో అర్థం కాలేదు. ఈ విషయం ఈ మంత్రులు అధికారులను రాజు సంప్రదించాడు. దానికి వారు రకరకాల కారణాలు చెప్పారు. కొందరు డబ్బులు ఎక్కువై విలాసార్థం తాగుతున్నారని, మరికొందరు కాయకష్టం చేసిన వారు తాగి సేద తీరుతారని ఇలా తమ అభిప్రాయం వెల్లడించారు. వారు చెప్పినదంతా విని సాధువు చిరునవ్వు నవ్వాడు. మద్యం తాగిన మైకంలో ప్రజలు తప్పులు చేస్తున్నారని సరిగానే ఊహించారు. కానీ అది మూల కారణం కానే కాదు. ప్రజలు మద్యం సేవించడానికి అవకాశం కల్పించడమే మూల కారణం. మద్యం దుకాణాలు రాత్రింబవళ్ళు తెరచి తాగడానికి అవకాశం ఉండటమే మూలం కదా అన్నాడు. జయసేనుడు సాధువు చెప్పిన దాంట్లో సత్యాన్ని గ్రహించి వెంటనే రాజ్యంలో మద్యం అమ్మే దుకాణాలు నిషేధించాడు. కొంతకాలం తర్వాత అమరాపురంలో నేరాలు పూర్తిగా తగ్గిపోయి రాజ్యం సుభిక్షమైంది. ఇదండి ఈ కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.